Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన పుంగనూరు జాతి ఎద్దు అయితే చూస్తున్నాం. ఇది రెండు బంట్ల ఉందంట. చూస్తున్నారు కదా, ఇది ఎంత హైట్ ఉందో. అన్నదైతే కర్నూలు అని చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, ఈ కోడని చూడనీకే సంతలో చాలా మంది అయితే వచ్చిండ్రు. చూస్తారు కదా, ఇది ఇంత చిన్నగా ఉంది, ఏం కోడ ఏం రకం అని అడిగి తెలుసుకుందామని అందరు వచ్చారు. ఏం పేరన్నా?
కౌట్లన్న.
యా ఊరు మనది?
కర్నూలు జిల్లా కోడుమూరు.
కోర్మూరు. ఇవి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ జాతి కోడల్ని మీరు పెంచుతున్నారు?
6 సంవత్సరాలు.
4 సంవత్సరాల?
6.
6 సంవత్సరాలు. దీని తల్లి కూడా ఉందే మీకు?
ఆ?
దీని తల్లి ఉందే?
తల్లి లేదు.
తల్లి లేదా? ఈ కోడ ఎన్ని సంవత్సరాలు ఉంటాయి దీని ఏజ్?
దీని ఏజ్ 6 సంవత్సరాలు.
6 సంవత్సరాలు ఉందే.
పుట్టినప్పటి నుంచి చెప్తున్నా.
ఇది ఎన్ని వంటలు ఉంటుంది ఇప్పుడు ఇది?
రెండు వందలు ఉంది.
6 సంవత్సరాలు ఉంది కానీ రెండు వంటలే ఉందే.
90,000.
మీరు ఈ కోడని ఏడ తెచ్చుకున్నారు?
అన్న, మన ఇంటి దగ్గర పుట్టింది, ఆవు పుట్టింది.
ఆవు కొట్టిందే. ఆవు ఏడ తెచ్చుకున్నారు మీరు?
ఆవు మాదే, ఇంటిది ఉండే.
ఇంటిది మీ ఆవు ఉండనా? చూస్తున్నారు కదా, ఇవి మనం ఎక్కడెక్కడనో యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తాం కానీ ఈరోజు మన పెబ్బేరు సంతకు రావడం అనేది జరిగింది. ఇవి జత ఇచ్చిండ్రానా?
ఒకటే తెచ్చి.
ఒకటే తెచ్చిండ్రా? ఎంత చెప్పిండ్రు?
90,000.
90,000 చెప్పిండ్రు. అన్న ఫోన్ నెంబర్ చెప్తారా?
7799 10 1105.
7799 10 1105. చూస్తున్నారు కదా, అందరైతే చూడడానికి అయితే వచ్చిండ్రు. పొట్టి ఎద్దు చూస్తున్నారు కదా. ఇలాంటి మంచి మంచి ఎద్దుల వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.